అతని శరీరం అంతా కూడా పసిపిల్లోడు శరీరం వచ్చింది. కురుపులు అదంతా లేకుండా పసిపిల్లోడు శరీరం పొందుకున్నాడు. పసిపిల్లోడు శరీరం వచ్చింది. ఎవరికి? ధనికుడికి. ఇక్కడ ధనికుడుగానే ఉన్నాడు, రోగముతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు, సమస్యతో ఉన్నాడు. కానీ అక్కడ మాత్రము దేవుడు ధనవంతులుగా చేశాడు. హల్లెలూయా. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎంత కష్టం వచ్చినా, ఎంత వ్యాధి వచ్చినా, ఏ రోగంతో చనిపోయినా, ఎంత సమస్య అయినా వాటి నుండి స్వస్థపరచగలుగుతాడు. స్వస్థపరచలేని పక్షాన అతను మరణించినా కానీ పరలోకములో ఆ వ్యాధి ఏముండదు. కానీ ఎలాగంటే మహిమ శరీరము దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ఇద్దరు మరణించబడ్డారు. ఆ ధనవంతుడు అయ్యా అబ్రహామా అబ్రహాం అని పిలుస్తున్నాడు. ఆల్రెడీ పేరు తెలిసామో, ఇక్కడ నేను యాతన పడుతున్నాను, నేను మంచిళ్ళు దాహం లేదు, నీ రొమ్మును ఆనుకున్న నీ దగ్గర నీ ఒళ్ళు కూర్చున్న లాజరును పిలిచి నా గొంతు తడపరాదా అనని అడుగుతున్నాడు. ఒకప్పుడు ఎగతాళి చేసినోడు, ఒకప్పుడు నవ్వినోడు, అక్కడికి వెళ్ళినాక పరలోకం నరకానికి వెళ్ళినాక అక్కడి నుంచి అరుస్తా అబ్రహాము కేకేస్తున్నాడు, అయ్యా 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 అని. అతను పిలిచి నా గొంతు తడపరాదా. అప్పుడు ఏమన్నాడంటే అబ్రహాం అక్కడ ఆయన ఈ స్థలం వల్ల అడ్డుపోవటానికి లేదు, ఆ స్థలం వల్ల ఇటు పోవటానికి లేదు అన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఈ స్థలం వల్ల అడ్డుపోవటానికి లేదు, ఆ స్థలం వల్ల ఇటు పోవటానికి లేదు. ఎందుకని అంటే అక్కడ ఏదన్నా గుంటలో అది 90 లోతు బోరేసిందనుకో, దాంట్లో ఒక పిల్లోడు పడ్డాడు అనుకో, తీస్తేనే వస్తాడు, తీపోతే రాడు. ఇక ఆ గుంటలోనే వాడు మరణించాల్సి వచ్చింది. ఇక చూడపోతే ఇక శవం అట్లానే ఉంటుంది. సేమ్ అలాగనే నరకములో.